హాయ్ హలో అండి. టమాటా పచ్చడి రెడీ చేసుకున్నానండి. టమాటా ముక్కలు నాలుగు టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం అలా మగ్గించేసుకున్నాను. మగ్గిపోయిన తర్వాత దాన్ని మిక్సీ చల్లారిపోయాక మిక్సీ పట్టిన ప్యూరీలో చేసుకుంటాను. దాంట్లోనే ఉప్పు పసుపు వేసుకుంటానండి. అలాగే ఒక కడాయిలో ఆనియన్ వేసుకుని కరివేపాకు వేసుకుని బాగా బ్రౌన్ కలర్ వచ్చాక ఈ ప్యూరీని అంతా కూడా దాంట్లో వేసుకుంటాను. కొద్దిగా కారం, ఇంగువ వేసుకుంటాను. ఇంగువ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. దీంట్లో నేను చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఉపయోగించట్లేదు, నిమ్మప్పును ఉపయోగిస్తున్నాను. దానివల్ల కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, ఇంగువ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.